జీతం పెరిగితే చాలు, లైఫ్ సెట్ అయిపోతుంది, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి అని మనం చాలాసార్లు అనుకుంటూ ఉంటాం కదా. కానీ అసలు సమస్య డబ్బే కాకపోతే, అసలు సమస్య మనలోనే, మన అహంకారంలోనే ఉందంటే? ఈరోజు మనం డబ్బు సైకాలజీలో ఉన్న ఓ విచిత్రమైన కానీ చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకుందాం.
అవును, జీతం పెరిగినప్పుడు మన ప్రాబ్లమ్స్ పోవు, అవి ఇంకా ఖరీదైనవిగా మారిపోతాయి. అందుకే చూడండి, ఫైనాన్షియల్ సక్సెస్ అనేది స్ప్రెడ్షీట్లలోనో లెక్కల్లోనో ఉండదు. అదంతా మన మైండ్ సెట్లో, మన ఆలోచన విధానంలోనే ఉంటుంది. సో ఈరోజు మనం డిస్కస్ చేయబోయేది అంకెల గురించి కాదు, మన బిహేవియర్ గురించి. ఈ మొత్తం కాన్సెప్ట్ను అర్థం చేసుకోవటానికి ఒక రియల్ స్టోరీ చూద్దాం. ఇక్కడ ఇద్దరు వ్యక్తులున్నారు. ఒకరు రోనాల్డ్ రీడ్, ఒక మామూలు జానిటర్. రెండో వ్యక్తి రిచర్డ్ ఫస్కాన్, హార్వర్డ్లో చదువుకున్న ఒక పెద్ద బ్యాంకర్. ఇప్పుడు చెప్పండి, వీళ్ళిద్దర్లో ఎవరు ఫినాన్షియల్గా సక్సెస్ అయ్యుంటారు? జవాబు చాలా సింపుల్ అనిపిస్తుంది కదా, కాని ఇక్కడే అసలు ట్విస్టుంది. నమ్మలేరుగాని రోనాల్డ్ రీడ్, ఆ జానిటర్ చనిపోయే టైంకి అతని ఆస్తి విలువ ఎంతో తెలుసా? సుమారు 65 కోట్ల రూపాయలు. అదే టైంలో హై శాలరీ తీసుకునే ఆ హార్వార్డ్ బ్యాంకర్ దివాలా తీశాడు. అసలిది ఎలా సాధ్యం? ఒక జానిటర్ కోటీశ్వరుడవడం, ఒక పెద్ద బ్యాంకర్ రోడ్న పడ్డం ఏంటిది? ఇక్కడే మనకు అసలు విషయం అర్థమవ్వాలి. డబ్బు అనేది లెక్క కాదు, అదొక ప్రవర్తన. ఫైనాన్షియల్ సక్సెస్ అనేది మన తెలివితేటలకో పెద్ద పెద్ద డిగ్రీలకో సంబంధించింది కాదు. అదంతా మన సైకాలజీ, మన బిహేవియర్ మీద ఆధారపడి ఉంటుంది. ఇదే మనం ఈరోజు నేర్చుకోబోయే అతిపెద్ద పాఠం. సరే, డబ్బు విషయంలో మనం చేసే మొదటి తప్పేంటో చూద్దాం. దీన్నే man in the car paradox అని కూడా అంటారు. అంటే కారులో ఉన్న మనిషి గురించి మనం ఏమనుకుంటామనే దాని వెనుకున్న విచిత్రమైన సైకాలజీ. ఒక్కసారి ఆలోచించండి. మనం రోడ్డు మీద ఓ ఫెరారీ లాంటి లగ్జరీ కారుని చూసినప్పుడు మన మైండ్లో ఫస్ట్ వచ్చే థాటేంటి? వావ్, ఆ కారు నడుపుతున్న వ్యక్తి ఎంత గొప్పవాడో అని అతన్ని మెచ్చుకుంటామా? లేక అబ్బా, ఆ కారులో నేనుంటే ఎలా ఉంటుంది అని మనల్ని మనం ఊహించుకుంటామా?
నిజం చెప్పాలంటే 99% మంది ఆ డ్రైవర్ని అస్సలు పట్టించుకోరు. మనమందరం ఆ కారును చూసి మనల్ని మనం అందులో ఊహించుకుంటాం. ఆ కారు నా దగ్గర ఉంటే నలుగురు నన్ను ఎంత గౌరవిస్తారు అని ఆలోచిస్తాం. ఇదే ఇక్కడ పారాడాక్స్. అంటే అవతలి వ్యక్తి గౌరవం కోసం ఆ కారు కొంటే, చూసేవాళ్లు మాత్రం దాన్ని తమ కోరికలకు ఒక బెంచ్మార్క్గా వాడుకుంటున్నారు. వాళ్ల గురించి వాళ్లే ఆలోచిస్తున్నారు.
దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సిన కీలకమైన విషయం ఒకటుంది. మన దగ్గర ఎంత డబ్బుందో ఇతరులకు చూపించడం కోసం డబ్బు ఖర్చు పెట్టడం మొదలుపెడితే అంతకంటే వేగంగా డబ్బును పోగొట్టుకోవడానికి ఇంకో దారి ఉండదు.
ఓకే, హోదా కోసం అనవసరంగా ఖర్చు పెట్టకూడదని అర్థమైంది. అది ఫస్ట్ స్టెప్. ఇప్పుడు రెండో, ఇంకా ముఖ్యమైన పాయింట్కొద్దాం. అదేంటంటే, ధనవంతులు అవ్వడం వేరు, ధనవంతులుగా నిలబడటం వేరు. ఈ రెండింటి మధ్య చాలా పెద్ద తేడా ఉంది. ఈ తేడానే గెలుపు ఓటములను డిసైడ్ చేస్తుంది. ఒక ఉదాహరణ చూద్దాం. వారెన్ బఫెట్ని ప్రపంచంలోనే గ్రేటెస్ట్ ఇన్వెస్టర్గా చూస్తాం. కానీ మీకు తెలుసా, ఆయనకంటే చాలా ఎక్కువ రిటర్న్ సంపాదించిన వాళ్లు కూడా ఉన్నారు. జిమ్ సైమన్స్ అనే ఇన్వెస్టర్ యావరేజ్గా సంవత్సరానికి 66% రిటర్న్ సంపాదించారు. బఫెట్ యావరేజ్ కేవలం 22% మాత్రమే. అయినా సరే బఫెటే ఎక్కువ ధనవంతుడు. ఎలా సాధ్యమిది? దానికి సమాధానం ఒకే ఒక్క పదం, సర్వైవల్. అంటే నిలబడగలగడం. మార్కెట్ క్రాష్ అయినప్పుడు, అందరూ భయంతో అమ్ముకుంటున్నప్పుడు బఫెట్ గేమ్ నుండి బయటకి వెళ్ళిపోలేదు. తన ఇన్వెస్ట్మెంట్లను పట్టుకుని నిలబడ్డాడు. గొప్ప రిటర్న్స్ కంటే కూడా ఎక్కువ కాలం మార్కెట్లో ఉండగలగడమే ఆయన్ని అంత పెద్ద కోటీశ్వరుణ్ణి చేసింది.
మీకు షాకింగ్ నిజం చెప్పనా? బఫెట్ సంపదలో దాదాపు 99% ఆయన 50 ఏళ్లు దాటిన తర్వాతే వచ్చింది. అది ఎలా సాధ్యం? అదే కాంపౌండింగ్ పవర్. ఆయన 10 ఏళ్ల వయసు నుంచే ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టారు. అందుకే అంతలా పెరిగింది.
అంటే నిజమైన సంపద సృష్టించడం అనేది లాటరీ టికెట్ కొట్టడం లాంటిది కాదు. అది చాలా బోరింగ్ ప్రాసెస్. గోడకు వేసిన పెయింట్ నెమ్మదిగా ఆరడాన్ని గమనించడం లాంటిది. దానికి కావాల్సింది యాక్షన్ కాదు, ఓపిక. నోరు మూసుకుని వెయిట్ చేయగలగాలి. సరే, ఇదంతా బాగానే ఉంది. ఇంత కష్టపడి డబ్బు సంపాదించడం, దాన్ని కాపాడుకోవడం ఎందుకు? అసలు డబ్బుతో మనం ఏం సాధించాలనుకుంటున్నాం? దీని వెనుకున్న అసలైన లక్ష్యమేంటి? దాని గురించి ఇప్పుడు చూద్దాం. డబ్బుతో కొనే అత్యంత విలువైన వస్తువు ఏదైనా ఉందంటే అది లగ్జరీ కార్లు కాదు, పెద్ద బంగ్లాలు కాదు. అది స్వేచ్ఛ. మన టైంని మన కంట్రోల్లో ఉంచుకోగలగడం. పొద్దున్నే లేచి ఈరోజు నాకు నచ్చింది నేను చేస్తాను అని చెప్పుకోగలగడం. అంతకు మించిన గొప్ప విషయం ఏముంటుంది?
చాలామంది డబ్బులు దాచుకుందామంటే జీతం సరిపోవట్లేదని కంప్లైంట్ చేస్తారు. కానీ నిజానికి మనం ఎంత పొదుపు చేస్తున్నామనేది మన జీతం మీద కంటే మన అహంకారం మీదే ఎక్కువ ఆధారపడి ఉంటుంది. పక్కవాళ్లతో పోల్చుకోవటం, వాళ్లకంటే బెటర్గా కనిపించాలని తాపత్రయపడటం, ఈ అహంకారాన్ని పక్కన పెడితే ఖర్చులు అవే తగ్గుతాయి.
అందుకే మన సేవింగ్స్ అకౌంట్ని పొదుపు ఖాతా అని పిలవడం మానేయండి. దాన్ని స్వేచ్ఛానిధి లేదా ఫ్రీడమ్ ఫండ్ అని పిలవండి. ఎందుకంటే మనం దాచుకునే ప్రతి రూపాయి మనకు నచ్చని ఉద్యోగం నుంచి, మనల్ని ఇబ్బంది పెట్టే బాస్ నుంచి, లేదా అనుకోకుండా వచ్చే కష్టం నుంచి మనకు స్వేచ్ఛను కొనిపెడుతుంది.
మరి ఈ ఫ్రీడమ్ ఫండ్ని ఎలా క్రియేట్ చేయాలి? అనుకోని కష్టాల నుంచి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? దీనికోసం ఇంజనీర్లు వాడే ఒక సింపుల్ కానీ పవర్ఫుల్ కాన్సెప్ట్ ఉంది. అదే మార్జిన్ ఆఫ్ సేఫ్టీ. అంటే ఒక ఇంజనీర్ 10 టన్నుల బరువు మోసేలా ఒక బ్రిడ్జి కడితే దాని అధికారిక కెపాసిటీని 10 టన్నులుగానే చూపిస్తారు. కానీ అసలు డిజైన్ ప్రకారం అది 30 టన్నుల వరకు కూడా తట్టుకోగలదు. ఈ ఎక్స్ట్రా కెపాసిటీని మార్జిన్ ఆఫ్ సేఫ్టీ అంటారు. మన ఫైనాన్షియల్ ప్లాన్ కూడా అంతే. అన్నీ అనుకున్నట్టే జరుగుతాయని ప్లాన్ చేసుకోవటం కాదు. అనుకోనివి జరిగినప్పుడు, ప్లాన్ ఫెయిలైనప్పుడు కూడా తట్టుకుని నిలబడగలిగేలా మన ప్లాన్లో కొంత గ్యాప్, కొంత మార్జిన్ ఉండాలి. అదే అసలైన స్మార్ట్ ప్లానింగ్. సో చివరిగా మనం ఒకే ఒక్క ప్రశ్న దగ్గరికి వస్తున్నాం. మన డబ్బుని మనం ఎందుకు దాస్తున్నాం? ఎందుకు ఖర్చు పెడుతున్నాం? ఇతరుల ముందు గొప్పగా కనిపించాలనే హోదా కోసమా, లేక మన జీవితాన్ని మనకు నచ్చినట్టుగా జీవించే స్వేచ్ఛ కోసమా? ఈ రెండింటిలో దేన్ని ఎంచుకుంటామనే దానిపైనే మన ఫైనాన్షియల్ ఫ్యూచర్ ఆధారపడి ఉంటుంది.